శ్రీరాముడు స్వయంగా విష్ణుమూర్తి అవతారమని మనందరికీ తెలుసు. మరి భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు వీళ్ళెవరు? ఎప్పుడైనా తెలుసుకోవడానికి ప్రయత్నించారా? తెలియని వాళ్ళ కోసం నేను చెప్తాను, వినండి. భరతుడు సుదర్శన చక్రం యొక్క అవతారం, లక్ష్మణుడు శేషనాగు యొక్క అవతారం, ఇంకా శత్రుఘ్నుడు పాంచజన్య శంఖం యొక్క అవతారం. ఇవి అన్నీ కూడా విష్ణుమూర్తి యొక్క భాగాలు. అందుకనే వాల్మీకి మహర్షి వీళ్ళ నలుగురిని విష్ణుమూర్తి యొక్క అవతారాలుగానే వాల్మీకి రామాయణంలో రచించాడు. ఇక్కడ మనం ఒక విషయం గురించి మాట్లాడుకోవాలి. లక్ష్మణుడు శేషనాగు యొక్క అవతారం. ఈ శేషనాగు ఎప్పుడూ కూడా విష్ణుమూర్తికి సేవ చేసుకుంటూనే ఉంటుంది. అందుకనే లక్ష్మణుడు కూడా శ్రీరాముడికి ఎప్పుడూ సేవ చేసుకుంటూనే ఉంటాడు. తన అన్నకు ఎప్పుడైనా ఆపదొస్తే ముందుగా లక్ష్మణుడు నిలబడతాడు. అందుకే వాళ్ళిద్దరి బంధం గురించి వాల్మీకి రామాయణంలో అంత గొప్పగా చెప్తారు. ఇటువంటి ఎన్నో విషయాల గురించి మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.